Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ అలాగే గ్రామర్ పాయింట్స్ని చాలా కూలంకషంగా తెలుసుకుంటూ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Making health our top priority in twenty twenty four అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం. టాప్ ప్రయారిటీ అంటే అత్యంత ప్రాధాన్యత. మేకింగ్ హెల్త్ అంటే ఆరోగ్యంగా ఉండడం. రెండు వేల ఇరవై నాలుగులో ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యతనివ్వడం. చూడండి, వివరాల్లోకి వెళ్తే the twenty twenty three Navratri festivities in Gujarat were overshadowed by the news that ten people had purportedly died of heart attacks in a span of twenty four hours. చూడండి, the twenty twenty three Navratri festivities in Gujarat. ఇక్కడ రెండు వేల ఇరవై మూడుకు మనం ప్రత్యేకంగా ఒక సంవత్సరం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. The twenty twenty three Navratri festivities అంటే నవరాత్రి ఉత్సవాలు. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, ఫెస్టివిటీస్ అంటే ఉత్సవాలు. ఇన్ గుజరాత్, గుజరాత్లో రెండు వేల ఇరవై మూడు నవరాత్రి ఉత్సవాలు వర్ ఓవర్ షాడోడ్. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఉంది. Festivities were overshadowed. Overshadowed అంటే కప్పబడిపోయింది లేదా మరుగున పడిపోయింది. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఓవర్ షాడోడ్ అంటే మరుగున పడిపోయింది. బై the news అంటే ఆ వార్త చేత. చూడండి, ఏ వార్త చేత మనం ఒక ఆ న్యూస్కి ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కాబట్టి, మనం ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం కాబట్టి the news, ఆ వార్త చేత ఆ నవరాత్రి ఉత్సవాలు మరుగున పడిపోయాయి. చూడండి, ఆ న్యూస్ ఏంటంటే దట్ అది ten people had purportedly died of heart attacks in a span of twenty four hours. చూడండి, ten people had purportedly died of heart attacks. చూడండి, పది మంది హ్యాడ్ పర్పోర్టెడ్లీ డైడ్ అంటే పర్పోర్టెడ్లీ అంటే ఆరోపించబడినట్లుగా, అంటే ఎవరో రిపోర్ట్ చేసినట్టుగా. హ్యాడ్ డైడ్ అంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది ఇక్కడ చూడండి, హ్యాడ్ ప్లస్ వి త్రీ అంటే చనిపోయారు. ఆఫ్ హార్ట్ అటాక్స్ అంటే గుండెపోటుతో మరణించారు. చూడండి, ఇక్కడ పాస్ట్ పర్ఫెక్ట్ ఎందుకు వచ్చిందంటే ఏదైనా రెండు పాస్ట్ యాక్షన్లు జరిగినప్పుడు ముందు జరిగిన యాక్షన్కి పాస్ట్ పర్ఫెక్ట్ రాయాలి, తర్వాత జరిగిన యాక్షన్కి సింపుల్ పాస్ట్ రాయాలి. చూడండి, ముందు ఏం జరిగింది? చనిపోయారు. తర్వాతనే ఈ న్యూస్ అనేది చెప్పడం జరిగింది కాబట్టి ముందు జరిగిన యాక్షన్కి హ్యాడ్ ప్లస్ వి త్రీ, రెండు పాస్ట్ యాక్షన్లు ఉండాలి. అందులో ముందు జరిగిన యాక్షన్కి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాస్తారు, తర్వాత జరిగిన యాక్షన్ని సింపుల్ పాస్ట్లో రాస్తారు. In a span of twenty four hours అంటే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో. ఇది ఒక phrase. In a span of అంటే ఒక ఫ్రేజ్. వ్యవధిలో, ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే ఇరవై నాలుగు గంటల వ్యవధిలో పది మంది చనిపోయారు గుండెపోటుతో. What is even more disconcerting is that the victims range from a thirteen year old to middle aged individuals, dispelling the myth that heart related issues primarily afflict the elderly. చూడండి, చాలా చాలా important. What is even more disconcerting is, చూడండి, మరింత కలవరపరిచే విషయం ఏంటంటే, డిస్కన్సర్టింగ్ అంటే కలవరపరచడం, అంటే ఆందోళన చెందడం. చూడండి, what is even more disconcerting, మరింత కలవరపరిచే విషయం, ఈజ్ అని ఉన్నప్పుడు ఏమిటంటే, what is even more disconcerting అంటే మరింత కలవరపరిచే విషయం ఏంటి, ఈజ్ అంటే అంటే, ఏంటంటే, దట్ అది, the victims ranged from a thirteen year old to middle aged individuals. The victims అంటే బాధితులు. చూడండి, విక్టిమ్స్ ముందు ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉంది కాబట్టి మనం ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం ఆ బాధితులని, కాబట్టి డెఫినెట్ ఆర్టికల్ ఉంది. రేంజ్డ్ అంటే ఆ వయస్సు వారు. From a thirteen year old to middle aged individuals. చూడండి, ఫ్రమ్ అంటే నుండి, ఏ థర్టీన్ ఇయర్ ఓల్డ్ అంటే పదమూడు సంవత్సరాల వయసు గలవారి నుండి, టు మిడిల్ ఏజ్డ్ మధ్య వయస్సు గల వ్యక్తుల వరకు. ఇండివిజువల్స్ అంటే వ్యక్తులు. చూడండి, నిన్నటి క్లాస్లో కూడా చెప్పుకున్నాం, థర్టీన్ ఇయర్ ఓల్డ్ ఇది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ కాబట్టి మనం థర్టీన్ ఇయర్స్ ఓల్డ్ అని రాయకూడదు. ఎప్పుడైతే హైఫన్ వాడామో అక్కడ ప్లూరల్ వాడకూడదు. థర్టీన్ ఇయర్ ఓల్డ్ పదమూడు సంవత్సరాల వయసు గల వారి నుంచి మధ్య వయస్కుల వారి వరకు. డిస్పెల్లింగ్ అంటే తొలగిస్తూ, డిస్పెల్ అంటే తొలగించడం, డిస్పెల్లింగ్ అంటే తొలగిస్తూ. The myth అంటే అపోహ, అపోహలు తొలగిస్తూ. దట్ అది.
Heart related issues primarily afflict the elderly.
చూడండి, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే గుండె సంబంధిత సమస్యలు, ఇది నౌన్.
ప్రైమరీలీ అంటే ప్రాథమికంగా.
అఫ్లిక్ట్ అంటే బాధకు గురి చేయడం, the elderly అంటే
వృద్ధులను ప్రాథమికంగా.
బాధకు గురి చేస్తాయనే అపోహను తొలగిస్తుంది ఈ సంఘటన. ఏ సంఘటన? గుజరాత్లో జరిగినటువంటి ఈ సంఘటన. చూడండి ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. గుజరాత్లో రెండు వేల ఇరవై మూడు నవరాత్రి ఉత్సవాలు ఇరవై నాలుగు గంటల వ్యవధిలో పది మంది గుండెపోటుతో మరణించినట్లు వార్తలతో కప్పిపుచ్చారు. మరింత కలవరపరిచే విషయం ఏంటంటే బాధితులు పదమూడేళ్ల నుండి మధ్య వయస్కులైన వ్యక్తుల వరకు ఉన్నారు. గుండె సంబంధిత సమస్యలు ప్రధానంగా వృద్ధులను బాధ పెడతాయనే అపోహను తొలగిస్తుంది. అలాగే this alarming trend is not just confined to Gujarat. చూడండి, this alarming trend అంటే ఈ ఆందోళనకరమైన ధోరణి. అలార్మింగ్ అంటే ఆందోళనకరమైనటువంటి, ట్రెండ్ అంటే ధోరణి. Is not just confined to Gujarat. ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, ఎందుకంటే ఎప్పుడూ చెప్పుకుంటున్నాం కాబట్టి. Is not just confined to Gujarat అంటే ఇది కేవలం గుజరాత్కే పరిమితం కాదు. కన్ఫైన్డ్ అంటే పరిమితం, నాట్ కాదు, జస్ట్ కేవలం. ఇది కేవలం గుజరాత్కే పరిమితమైనటువంటిది కాదు. It is found across the nation అంటే చూడండి, it is found it is found అంటే ఇది కనుగొనబడుతుంది. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. It is found, ఇది కనుగొనబడుతుంది. అక్రాస్ the nation అంటే, అక్రాస్ అంటే నిన్న కూడా క్లాస్లో చెప్పుకున్నాం, అక్రాస్ అంటే అంతటా, the nation అంటే దేశమంతటా కనుగొనబడుతుంది, దేశమంతటా కనుగొనబడుతుంది. Marking a paradigm shift in India's disease burden. చూడండి, మార్కింగ్ అంటే సూచిస్తూ లేదంటే గుర్తిస్తూ. ఏ పారడైమ్ షిఫ్ట్ చూడండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి తెలుసుకుంటూ ఉండాలి. ఇవి కేవలం బుక్స్ చదివినప్పుడు మాత్రమే తెలుస్తుంటుంది ఇలాంటి పదాలు. ఏ పారడైమ్ షిఫ్ట్ అంటే ఒక నమూనా మార్పు, అంటే మనలో ఉన్న ఆలోచనంతటిని పూర్తిగా మార్చేసే పద్ధతిని ఏ పారడైమ్ షిఫ్ట్ అంటారు. మనం సాధారణంగా ఒక వయసు వరకు ఓలా ఆలోచిస్తుంటాం, ఒక వయసు వచ్చిన తర్వాత ఇంకోలా ఆలోచిస్తుంటాం. అంటే మనలో ఉన్నటువంటి మార్పు అంతటిని ఏ పారడైమ్ షిఫ్ట్ అంటారు. ఇన్ ఇండియాస్ డిసీజ్ బర్డెన్ అంటే చూడండి, భారతదేశం యొక్క వ్యాధి భారంలో, బర్డెన్ అంటే భారం, ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి భారతదేశం యొక్క డిసీజ్ వ్యాధి భారంలో మన యొక్క ఆలోచన విధానం, మన యొక్క ఆలోచన మార్పును సూచిస్తుంది. While communicable diseases persist as a significant threat. చూడండి, వైల్ అంటే అదే సమయంలో, కమ్యూనికేబుల్ డిసీజెస్ అంటే అంటువ్యాధులు, అదే సమయంలో అంటువ్యాధులు persist as a significant threat. Persist అంటే కొనసాగుతుండడం, యాజ్ ఏ సిగ్నిఫికెంట్ థ్రెట్ అంటే గణనీయమైన ముప్పు. సిగ్నిఫికెంట్ అంటే గణనీయమైన, ఏ అంటే ఇక్కడ చూడండి ఎస్ అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. అదే అచ్చు శబ్దం వచ్చి ఉంటే యాన్ అనే ఆర్టికల్ రావడం జరుగుతుంది. ఇది ఇండెఫినెట్ ఆర్టికల్. డెఫినెట్ ఆర్టికల్ అంటే the. Threat అంటే ముప్పు, అంటే ఒక గణనీయమైన ముప్పుగా కొనసాగుతున్నప్పటికీ. చూడండి, while communicable diseases persist as a significant threat అంటే అంటువ్యాధులు గణనీయమైన ముప్పుగా కొనసాగుతున్నప్పటికీ, non communicable diseases N C Ds such as cardiovascular diseases, diabetes, cancer and chronic respiratory diseases have emerged as the predominant public health concern. చూడండి, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే అంటువ్యాధులు కానటువంటివి, సచ్ యాజ్ ఎలాంటివంటే, సచ్ యాజ్ అంటే అలాంటివి, కార్డియోవాస్కులర్ డిసీజెస్ అంటే హృదయ సంబంధ వ్యాధులు, డయాబెటీస్ అంటే మధుమేహ వ్యాధి, క్యాన్సర్ అండ్ మరియు క్రోనిక్ రెస్పిరేటరీ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధులు have emerged as the predominant public health concern. చూడండి, have emerged అని ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ అంతా ప్లూరల్లో ఉంది కాబట్టి have emerged అని రావడం జరిగింది. Have plus V three. Emerged అంటే ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, ఉద్భవించడం. ఇవన్నీ ఉద్భవించాయి. As the predominant public health concern అంటే ప్రధాన ప్రజారోగ్య సమస్యగా ఉద్భవించాయి. యాజ్ అంటే వలే, the predominant public health concern, predominant అంటే ప్రధాన, పబ్లిక్ హెల్త్ కన్సర్న్ అంటే ప్రజారోగ్య సమస్య, కన్సర్న్ అంటే సమస్య. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. అంటువ్యాధులు గణనీయమైన ముప్పుగా కొనసాగుతున్నప్పటికీ హృదయ సంబంధ వ్యాధులు, మధుమేహం, క్యాన్సర్ మరియు దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధులు వంటి అంటువ్యాధులు కానటువంటివి ప్రధాన ప్రజారోగ్య సమస్యగా ఉద్భవించాయి. ఇలా ప్రతిరోజు ఒక్కొక్క చిన్న ఆర్టికల్ తీసుకొని చాలా డీటెయిల్గా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం.